ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆ సినిమా నటుడి నుండి వస్తున్నటువంటి సినిమా హరిహర వీరమల్లు. అంతకుముందు లాస్ట్ సినిమా ఏదో నాకైతే గుర్తుకులేదు, కానీ ఏదో వచ్చి పడింది, బ్రోనా ఏదో వచ్చినా, ఎందుకంటే ఎప్పుడు వచ్చినా ఎప్పుడు పోయినా కానీ తెలియదు కదా అవి. బ్రోనే, నా తర్వాత ఇంకేమన్నా వచ్చాయా ఏవో పోనీ అని. ఈ సంవత్సరంలో అయితే ఏం రాలేదు, హరిహర వీరమల్లు వస్తూ ఉంది. సో దానికి కావాల్సినంత హైప్ అయితే రావడం లేదు. ఏవో పాటలు రిలీజ్ చేస్తున్నారు, అవేం పెద్ద వైరల్ అవ్వడం లేదు. ఆ ట్రైలర్ వస్తే అది ఎంత ఎఫెక్టివ్గా ఉంటుంది అన్న దాని మీద అయితే జనం వాళ్ళ అభిమానులు అయితే చూస్తూ ఉన్నారు. ఈయన చరిత్రలోనే ఇది హైయెస్ట్ బడ్జెట్ అట, 200 కోట్ల రూపాయలతో ఈ సినిమా తీశారట. మొదట క్రిష్ జాగర్లమూడి డైరెక్టర్, కానీ ఆ తర్వాత ఆయన తప్పుకొని Jyothi Krishna, if I'm not wrong నిర్మాత ఏఎం రత్నం గారి కుమారుడే అనుకుంటా ఈయన జ్యోతి కృష్ణ, అవునా అనుకుంటున్నా. సో ఆయన డైరెక్ట్ చేశారు. మళ్ళీ మొత్తం మీద 200 కోట్ల బడ్జెట్ అట. ఏదో మొఘలాల కాలం నాటి కథ అట, ఔరంగజేబు అంట, ఈయన ఏదో సినిమా దొంగ అని ఇంకా ఏవో ధర్మ ఏవో మొత్తం మీద పోనీ ఆయన క్యారెక్టర్ ఏంటో మనకు తెలియదు. కానీ ఈ సినిమా మరో 12 రోజులు రిలీజ్ కావాల్సిన కూడా ఆ కావాల్సినంత హైప్ అయితే రావడంలే. చివరికి ప్రభుత్వం వైపు నుంచి కూడా ఏదో మమ్మల్ని చూసి థియేటర్లు బంద్ చేస్తున్నారని చెప్పి ఆ హంగామా చేద్దామని ప్రయత్నం చేసినా అది విఫలమై బూమ్రంగై పోయి అది మళ్ళీ జనసేన వాళ్ళ దగ్గరే వచ్చి ఆగింది. సో ఇక ఆయన ఇట్లయితే కుదరదు, ఇంకో 12 రోజులు ఇంకా ప్రమోషన్లు కానీ మొదలెట్టాలి. ఎప్పుడు ఆయన ప్రమోషన్లకు దూరంగా ఉంటారట, ఈసారి ప్రమోషన్లలో భాగస్వాములు కావాలి, ప్రమోషన్లలో పార్టిసిపేట్ చేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారని చెప్పి అయితే వార్తలు వస్తూ ఉన్నాయి. ఎంతవరకు నిజమన్నా తెలియదు. ఈ క్రమంలో అభిమానుల పేరుతో ఈ హరిహర వీరమల్లు సినిమా ఈ యూనిట్టే వీళ్ళు ఒక ట్రైలర్ లాగా, అంటే ట్రైలర్ అనాలా, ఈయన ఫోటోలు, ఈయన టాటూస్ ఇక్కడ గుద్దించుకొని ఇక్కడ గుద్దించుకున్న ఫోటోలు, మొత్తం మీద ఈయన ఏమంటారు గ్లిమ్స్ తోటి ఒక చిన్న బిట్టు రిలీజ్ చేశారు. హరిహర వీరమల్లు మంత్ స్టార్టెడ్ అట. జూన్ 12 రిలీజ్ కదా, జూన్ 1వ తేదీ కదా ఈరోజు. సో హరిహర వీరమల్లు మంత్ స్టార్టెడ్ అని చెప్పి వీళ్ళు ఒకట సినిమా ట్రైలర్ కాదు, ఈ సినిమా హీరో ఎవరైతే ఉంటారో ఆయన పిక్స్ తోటి ఒక చిన్న ట్రైలర్ లాగా దానికి మంచిగా మ్యూజిక్ ఇచ్చి హరిహర వీరమల్లు స్టార్టెడ్ మంత్, దీన్ని జూన్ మంత్ కాదట, హరిహర వీరమల్లు మంత్ స్టార్టెడ్ అట. ఈ 12 రోజులు 12వ తేదీ ఎప్పుడు వస్తుందా అని అభిమానులు నిద్రాహారాలు మాని ఎదురు చూస్తూ ఉన్నారట. ప్రతి సెకండు ఒక యుగం అట వాళ్ళకి ఇక 12 వచ్చేంత వరకు. ఆ దిశగా హై ఎలివేషన్స్ ఇచ్చుకుంటూ వీళ్ళ అభిమానులు అయితే ఇది ఒక హరిహర వీరమల్లు మంత్ స్టార్ట్ అయిపోయింది, జూన్ కాదు హరిహర వీరమల్లు మంత్ అని. సో ఒకటే అనిపిస్తుంది, ఈ 12 రోజులు ఎప్పుడు వస్తుందని చెప్పి ఈయన అభిమానులకు ఏమైనా కనుక నిద్ర ఆహారాలు మానేసి ఉన్నారేమో. ఒకవేళ సినిమా రిలీజ్ అయిన తర్వాత అటువంటి పరిస్థితి నిర్మాతకు రాకుండా ఉంటే మంచిదని కొందరు నెటిజన్లు కూడా కామెడీగా కమెంట్లు చేస్తూ ఉన్నారు. బేసిక్గా మామూలుగా ఏ సినిమా రిలీజ్ అయినా చాలా తక్కువ టైంలోనే నిర్మాతలు లాభపడి ఉంటారు. ఈయన సినిమా మెజారిటీ టైం అంతా కనుక నిర్మాతలు నష్టపోయిందే ఉంటుంది. బట్ ఈ సినిమా ఎట్లుంటుందో మనకు తెలియదు, కానీ మనం ఇంతకు ముందు గురించి మాట్లాడుతూ ఉన్నాం. నువ్వు జానీ సినిమా నుంచి మొదలుపెట్టిన జానీ సినిమా అప్పుడు ఇంకా మనకు అంత క్లారిటీ లేదు, కానీ అప్పుడైతే ఇంకా నిర్మాతలు ఈయన ఇంటి దగ్గరికి వెళ్ళి ధర్నా చేసే కానీ సిద్ధపడి ఉన్నారట అప్పుడు జానీ సినిమా అప్పుడు. అప్పటి నుంచే మరి ఏమో అల్లు అరవింద్కు ఈయనకు మధ్యలో డిస్టర్బెన్స్ వచ్చేచ్చా అని చెప్పి అంటూ ఉంటారు. ప్రతి సినిమాను ఎంతో కొంత ఈయన తీసుకొని రెమ్యునరేషన్ వెనక్కి ఇవ్వడము, ఎంతో కొంత డబ్బులు వెనక్కి ఇవ్వడము, అంటే అంత దారుణమైన ఫ్లాప్స్ అన్నట్టు. సో అలా ఉంటాయి. వీళ్ళ అభిమానులే సినిమాని అయితే సక్సెస్ చేసుకోలేరు. వీళ్ళ అభిమానులే సినిమా సక్సెస్ చేసుకున్నట్లయితే ఇంకా వీళ్ళు ఎవరి మాట వినరు అసలు, ఇంకా భూమి మీద నడవరు, గాల్లో నడుస్తూ ఉంటారు. అది వేరే విషయం. సినిమా బాగుంటే అందరూ ఆదరిస్తే నిర్మాతకు రూపాయి లాభం వస్తుంది, సినిమా యూనిట్ బతుకుతుంది, పరిశ్రమకు మంచిదేమో. ఎవరి సినిమా సక్సెస్ అయినా ఇప్పుడు ఈయనదైనా ఎవరిదైనా సక్సెస్ అవ్వాలని చెప్పి కోరుకుంటారు, ఎంటర్టైన్మెంట్ కావాలనుకునేవాళ్ళు. సరే, దీన్ని మరి వీళ్ళ అభిమానులు విపరీతమైన ఓవర్ యాక్షన్తో మిగిలిన అభిమానులను ఏమైనా కనుక అంటే మిగిలిన సినిమా అభిమానులు కూడా దూరమయ్యే పరిస్థితి ఏమైనా వస్తుందేమో అని చెప్పి ఈ సినిమా యూనిట్ నిర్మాత కూడా భయం లేకపోలేదు. సో ఒకవేళ అంతా ఏమి ఫెయిర్గా ఉంటే కొంచెం అటు ఇటు టాక్ వచ్చినా అందరూ చూస్తే నెట్టుకొని పోవచ్చేమో, వీళ్ళ అభిమానులు హై ఎండ్లో ఓవర్ చేస్తూ ఉంటారు, మరి కొంచెం అటు ఇటు అని ఏమన్నా వచ్చిందంటే మొత్తం నెగటివ్ వైబ్స్లో కొట్టుకొని వెళ్ళిపోతుంది అని చెప్పి భయం సినిమా నిర్మాతకు కూడా ఉంది. సో వీళ్ళు హరిహర వీరమల్లు మంత్ జూన్ మంత్ను కాకుండా హరిహర వీరమల్లు మంత్ అని చెప్పి స్టార్ట్ చేసిన ఈ 12 రోజులు రోజు ఒక హంగామా చేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్న సినిమా రిలీజ్ అయిన తర్వాత పరిస్థితి ఎట్లుంటుంది అన్నది బేసిక్గా ఆ పరిస్థితిని ఊహించుకొని సినిమా నిర్మాత కూడా నిద్ర ఆహారాలు మాని ఎదురు చూస్తుంటాడేమో పాపం నిజంగానే.